Hello my nine movies viewers, ఇది first time London to Prayagraj kumbhmela కు నేను ఈరోజు బయలుదేరాను. హర హర మహాదేవ. సో చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత జరిగే పూర్ణ కుంభమేళాకి నేను ఈరోజు లండన్ నుంచి కుంభమేళకు బయలుదేరుతున్నా. ఇప్పుడు నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో ఉన్నాను. త్వరలోనే ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఫ్లైట్ తీసుకొని కుంభమేళాకి వెళ్ళాలని చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను.
Transfers between Heathrow terminals are free of charge.
Flight అయితే బోర్డ్ చేయడం జరిగిందండి. లక్కీగా విండో సీట్ నుంచి చూస్తుంటే మనకి చూడండి, నేను ఆల్రెడీ ఫ్లైట్లో ఉన్నాను, సన్ రైజ్ కనిపిస్తుంది. So very early morning sunrise. ఈ వ్యూ చాలా బాగుంది యాక్చువల్గా. క్లౌడ్స్ మధ్య నుంచి సన్ అలా రావడం, ఫ్లైట్లో నుంచి చూడడం, it's really wonderful experience అండి. సో ఇంకా అలానే ఫ్లైట్ జర్నీ చేసి ఇంకా అక్కడ నుండి ప్రయా ప్రయాగ్రాజ్ ఎయిర్పోర్ట్కి ఫ్లైట్ వెళ్తుంది. Keep watching. ఫ్లైట్లో అందరూ కూడా చాలా ఎక్సైటింగ్గా ఉన్నారు. విండో నుంచి చూస్తే మనకు అనిపిస్తుంది కదా ప్రయాగ్రాజ్ హర హర మహాదేవ. సో ఫ్లైట్ నుండి మేమైతే ఫ్లైట్ విండో నుండి ప్రయాగ్రాజ్ చీకటి వెలుగులో చూస్తున్నాము. రాత్రి ఆల్మోస్ట్ నైన్ థర్టీకి చేరుకున్నాను.
Hello viewers, welcome to my nine movies. ఈరోజు నేను ప్రయాగ్రాజ్ చేరుకున్నాను. మరి కొద్ది గంటల్లో నేను వెళ్ళి mahakumbhmela చూడబోతున్నాను. అలాగే అందరూ చేరుకున్న అందరి నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చే ఆ పవిత్ర స్నానం కోసం వెయిట్ చేస్తున్నా. సో ఇప్పుడు ప్రస్తుతం ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చాక ఇలా ఉంది ఇక్కడ. సో మీరు చూస్తున్నారు కదా. సో నైట్ అవ్వడం వల్ల కొద్దిగా ఖాళీ ఉంది, బట్ ఎయిర్పోర్ట్ దగ్గరలో మాత్రం చాలామంది ఉన్నారు. చాలామంది బయట వెయిట్ చేస్తున్నారు వాళ్ళ డెస్టినేషన్స్కి వెళ్ళడానికి. చూడొచ్చు కదా.
ఎయిర్పోర్ట్ నుంచి అయితే క్యాబ్ తీసుకొని బయలుదేరామండి. అది నేను ఉంటున్న హోటల్కి వెళ్ళాలి ఫస్ట్, అక్కడ నుంచి మళ్ళీ ఘాట్కి వెళ్ళాలి. సో మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు almost night ten ten thirty అవుతుంది. ఆ టైంలో ఇంకా ట్రాఫిక్ చాలా ఉంది. జనాలు వచ్చే వాళ్ళు వస్తున్నారు, రోడ్డు ప్రయాణం చేసి వస్తున్న వాళ్ళంతా కూడా మనకి కనిపిస్తుంది కదా. ఏ వాహనం దొరికితే ఆ వాహనంలో జనాలు వస్తూనే ఉన్నారు. ఇంకా కంటిన్యూస్ ఫ్లో, ఎక్కడ ఆగడం అనేది ఉండదు. సో కొన్ని ట్రాఫిక్ రెస్ట్రిక్షన్స్ అయితే ఉన్నాయి. సో దాన్ని దాటుకుని కూడా చాలామంది రావడం అయితే జరుగుతుంది. సిటీకి చాలామందిని ఎంట్రన్స్, సిటీ ఎంట్రన్స్ దగ్గరే ఆపేస్తున్నారు. సో అక్కడ నుండి చాలామంది ఏంటి వెహికల్స్ అక్కడ పార్క్ చేసుకుని నడుచుకుంటూ వస్తున్నారు, కాలినడకనే వస్తున్నారు. సో అట్లా ఒక పది కిలోమీటర్ల దాకా నడుచుకుంటూ రావాల్సి సిటీలో రావడానికి. ఇక్కడి నుంచి అయితే ఇంకా హోటల్ నుంచి బయలుదేరాను. ఇప్పుడు ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అవుతుంది. ఆ టైంలో నేను నడుచుకుంటూ వెళ్దామని డిసైడ్ అయిపోయాను. ఇంకా అక్కడ నుండి మనకి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఏమి ఉండదు. సో ఇలా ఖాళీ కాలినడకన వెళ్తూనే ఉండాలి.
హలో వ్యూయర్స్, చూస్తున్నారు కదా స్ట్రీట్స్ ఆఫ్ సంగం. సో ఇప్పుడు నైట్ ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అవుతుంది, బట్ స్టిల్ మనకి ఇంకా క్రౌడ్ కనిపిస్తూనే ఉన్నారు. అందరూ కూడా ముందు సంఘం ఉంది, సంఘంలో trivenisangam స్నానం చేయడం ముందుకు వెళ్తున్నారు. ఇక్కడ రైట్ సైడ్లో గంగా నది ఉంటుందని చెప్తున్నారు. ఇంకా ప్రస్తుతం పరిస్థితి ఇది. ఇప్పుడు నైట్ లెవెన్ థర్టీ అవ్వడం వల్ల క్రౌడ్ తక్కువ ఉంది.
ఇక్కడ నుంచి మొదటగా అయితే మీరు చూస్తుంది ఇదంతా గంగా ఘాట్. సో గంగా ఘాట్కి వచ్చాము మొదటగా. సో గంగా ఘాట్లో జనాలు ఎక్కువ లేరు, మీరు చూస్తున్నారు కదా, అంత చాలా వరకు ఖాళీగా ఉంది. సో గంగా ఘాట్ నుండి అయితే మేము వాక్ చేయాలని అనుకున్నాము. ఎందుకంటే గంగా ఘాట్ దగ్గర చూస్తూ ఆ ఎదురుగా కనిపిస్తున్నాయి కదండి బ్రిడ్జెస్ అవన్నీ కూడా, అదంతా దాటుకుని ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే ఆల్మోస్ట్ మనకి trivenisangam అనేది వస్తుంది.
హలో అండి, మనం ఇప్పుడు గంగా గంగా ఘాట్కి వచ్చామండి. మీరు చూస్తున్నంత గంగా రివర్.
ఎంతో ప్రసిద్ధమైన గంగా గంగా నదీ తీరం ఇప్పుడు మీరు చూస్తున్నారు మన ప్రయాగ్రాజ్లో. సో ఇక్కడ నుంచి గంగా నది ప్రవహిస్తూ ఇంకో ఇంకో వైపు నుండి యమునా నది ప్రవహిస్తూ రెండు ఒక్క దగ్గరికి వచ్చి సంగమం చేరే చోటే మనం trivenisangam అంటాం. సో ఆ మీటింగ్ పాయింట్ వెళ్తున్నాం ఇప్పుడు. కానీ ఇప్పుడు మీకు గంగా నది అయితే చూపిస్తాను. నది ఘాట్ ఇది, ఇదంతా కూడా గంగా రివర్.
నైట్ అవ్వడం వల్ల ఈ ఘాట్ నుంచి అయితే ఎక్కువగా పబ్లిక్ వెళ్ళట్లేదు. ఇది యాక్చువల్ ఇంకొక వన్ ఆఫ్ the route. ఇది గంగా ఘాట్ నుంచి సంగం ఘాట్కి వెళ్ళడం అనేది ఒక రూట్. చాలా మంది ఏంటంటే సంగం ఘాట్కి డైరెక్ట్గా వస్తారు, అక్కడ చాలా రద్దీగా ఉంటుంది. ఈ రూట్ ద్వారా చాలా ఏంటంటే మీకు వాకింగ్ ఎక్కువ ఉంటుంది, అందుకని చాలా ప్రిఫర్ చేయరు. బట్ చూడండి ఈ టైం కూడా చూడండి గంగా నది ఎలా ప్రవహిస్తుంది.
జిస్ దేశ్ మే గంగా బహతీ హే అంటారు కదా, ఇదంతా గంగా నది అండి. ఇక్కడ నుంచి ఎంత ఉధృతంగా పారుతుందో చూడండి గంగా నది. సో గంగా నది ఘాట్ దగ్గరికి వచ్చాం మనం. కంప్లీట్గా పరవళ్ళు తొక్కుతూ ఎక్కడి నుంచో నది ప్రవాహం వస్తుంది. ఇది చూడడం కూడా మన అదృష్టం.
ఇలా నైట్ టైం గంగా నదిని చూస్తూ అలా ఎదురుగా కనిపిస్తున్న బ్రిడ్జిలు చూడండి ఎంత బాగా లైటింగ్స్తో డెకరేట్ చేశారో. సో ఇలా మన నైట్ టైం నడవడం ఒక మనకి ఒక అడ్వాంటేజ్ అండి. సో ఏంటంటే చాలా ఎంటీగా ఉంది. మనం అంటే ఈ ద్వారా ఈ రూట్ ద్వారా మనం గంగా ఘాట్ రూట్ ద్వారా trivenisangam చేరుకోవడం కూడా చాలా ఈజీ. ఇలా నడుచుకుంటూ కొంచెం దూరం వెళ్ళ వెళ్తే కనుక మనం సంగం ఘాట్కి వెళ్తాము. అక్కడే పవిత్ర స్థాన స్నానాలు అనేవి చేస్తారు ఎక్కడైతే trivenisangam జరుగుతుందో అక్కడ. మొదటగా ఇక్కడ కూడా గంగా ఘాట్లో కూడా స్నానం చేసి మనం ముందుకెళ్ళొచ్చు.
చూస్తున్నారా గంగా నది ఘాట్ ఎలా ఉందో? అసలు కంప్లీట్గా మన నైట్ రావడం వల్ల మనకు మంచి వ్యూస్ వస్తున్నాయి. చాలా ఎంటీగా ఉంది, జనాలు ఎక్కువ లేరు. చూస్తున్న బ్రిడ్జ్ ఉంది కదా, అది ఓన్లీ నైట్ టైం మాత్రమే మనకు ఆ ట్రై కలర్ ఫ్లాగ్ కనిపిస్తుంటుంది. ఈ బ్రిడ్జ్ మొత్తం లైటింగ్ తోటి చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి ఎలా ఉంది బ్రిడ్జ్.
చూడండి వచ్చిన వాళ్ళందరూ కూడా అంటే అందరికీ అకామిడేషన్ దొరకదు కదా. సో ఎక్కడ వీలు దొరికితే అక్కడ ఇంకా టెంట్లు వేసేసుకొని అక్కడే పడుకుంటున్నారు. ఇంకా అదే వాళ్ళకు ఏంటంటే అక్కడే నివసిస్తారు ఈ స్నానాలు చేసేయడానికి. సో ఈ టైంలో కూడా మనకి టెంట్లు వేసుకొని ఇంకా అక్కడే చాలామంది ఉండి రోడ్ సైడ్ ఫుడ్ తినుకుంటూ. సో మీరు చూస్తున్నారు కదా, ఇంకా రెండు పక్కల ఎక్కడ ప్లేస్ దొరికినా కానీ అక్కడ వేస్తుంటారు. సో ఈ మామూలు టైంలో ఇదంతా కూడా మట్టితో కవర్ చేసి ఉంటుందండి. ఇక్కడ కూడా మనకు గంగానది ప్రవహిస్తుంది మామూలు టైంలో. ఇప్పుడు ఏంటంటే మట్టినంతా వీళ్ళు నదిని కొంత కంట్రోల్ చేసి ఇక్కడంతా కూడా రోడ్డు ఇలా మనకు నడవడానికి దారేశారు. సో ఘాట్కి వెళ్ళడానికి. కానీ మామూలు టైంలో మనకి ఇంత రష్ ఉండదు. అప్పుడైతే కనుక ఇదంతా నడుచుకుంటూ వెళ్ళడానికి కూడా మనకు వీలు ఉండదు, ఎందుకంటే మొత్తం నది ఉంటుంది. సో ఇప్పుడు చూసారు కానీ మనం ఇక్కడికి వచ్చాము. ఇది కశ్యప్ ఘాట్ అంటారు. సో ఈ ఘాట్ నుంచి కూడా చాలా మంది, ఈ ఎంట్రన్స్ కూడా చాలా మంది వస్తూ ఉంటారు. సో మన కశ్యప్ ఘాట్ నుంచి ఇంకో కొంచెం ముందుకెళ్తే మనకు నంది ద్వారం వస్తుంది. సో మనం అక్కడ నుండి అయితే వెళ్దాము సంగం ఘాట్కి. సో కశ్యప్ ఘాట్ నుంచి కూడా వెళ్ళొచ్చు, కాకపోతే ఈ రష్ మనకు తప్పి రష్ చాలా ఉంటుంది. సో దీన్ని అవాయిడ్ చేయడానికి మనం నంది ద్వారం నుంచి వెళ్దామని మేము డిసైడ్ అయ్యాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా పబ్లిక్ ఈ టైంలో కూడా ఆ కశ్యప్ ఘాట్ కశ్యప్ ద్వారం నుంచి చాలా మంది తండోపతండాలుగా వస్తూనే ఉన్నారు నైట్ ఈ టైంలో కూడా. సో ఇప్పుడు మేమైతే నంది ద్వారానికి చేరుకున్నాం. మీరు చూస్తున్నారు కదా అక్కడ ఆర్చ్, ఆ నంది ద్వారం అది. సో ఈ నంది ద్వారం గుండా మనం సంగం ఘాట్కి అయితే వెళ్ళాలి. సో ఇక్కడ ఈ నంది ద్వారం దాటి ముందుకెళ్ళినాక ఇంకా మనకి trivenisangam ఘాట్ అనేది వస్తుంది. అక్కడ ఎక్కడైతే మన మన పవిత్రమైన గంగా, యమున, సరస్వతి నదులు ఒక దగ్గర కలుస్తాయో ఆ సంగం trivenisangam దగ్గర ఈ రోజు అయితే మనం నైట్ స్నానం చేయడానికి అయితే నేను ముందుకెళ్తున్నా. మీరు చూడొచ్చు ఇక్కడ కింద కూడా అంతా కూడా ఐరన్ అవేసారండి, ప్లేట్స్ లాంటివి. సో ఎందుకంటే ఇదంతా టెంపరీ టెంపరీ మాత్రమే, కేవలం kumbhmela కొరకే వాళ్ళు ఇదంతా ఏర్పాట్లు చేయడం జరిగింది. సో నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళ కోసమని. చూడండి మీరు లెఫ్ట్ రైట్ సైడ్ కూడా అన్ని షాప్స్ చిన్న చిన్నవి అమ్ముతున్నారు. సో కొంతమంది చాలా మంది స్నానాలు చేసి మళ్ళీ తిరుగు తిరుగు ప్రయాణం చేస్తున్నారు అందరూ కూడా.
సही.
సో మేమైతే వాళ్ళకి ఎదురుగా వెళ్తున్నాం, ఎందుకంటే మనం సంగంకి వెళ్ళి అక్కడ స్నానం చేయాలి. సో ఇలా ఈ ద్వారం గుండానే ఇంకా ఒక ఆల్మోస్ట్ ఒక టూ కిలోమీటర్స్ దాకా నడవాల్సి వస్తుంది మనం సంగం పాయింట్ చేరుకోవడానికి.
ये तीन పాజిటివ్, నెగిటివ్, న్యూట్రల్, సత్ థమ్.
ముందుకు వెళ్తున్న కొద్దీ రద్దీ అయితే కనిపిస్తుంది, ఆ రద్దీ పెరుగుతుంది, ఎందుకంటే చాలా ద్వారాల నుండి వస్తున్న పబ్లిక్ ఇక్కడ జాయిన్ అవుతున్నారు. సో మేము ముందుకెళ్ళాక ఇంకా దా వాళ్ళు కలుస్తున్నాం.
హలో వ్యూయర్స్, ఇప్పుడు మనం ఈ సంగమ పాయింట్కి వచ్చేసాం. ఎక్కడైతే పవిత్రమైన గంగా నది, యమునా నది కలయిక ఉంటుందో అక్కడికి వచ్చాం మనం కరెక్ట్గా ఆ ఘాట్కి. ఇక్కడ స్నానం చేస్తారు. సో ఇది సంగం ఘాట్. చూస్తున్నారు, నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ ఇలా ఉంది.
इस टाइम क्राउड ज़्यादा हो गया ना, इसलिए अनाउंसमेंट बात पे बात कर रहा हूँ।
ఇక్కడ సంగం ఘాట్లో పబ్లిక్ ఎలా ఉన్నారో చూడండి. ఇక్కడ అందరూ స్నానం చేయడానికి వచ్చిన పన్నెండు రాత్రి పన్నెండున్నర అవుతుంది. ఇంత జనాలు ఉన్నారు ఇక్కడ, స్నానం చేయడానికి వచ్చారు. ఇది సంగం ఘాట్ ఇది. సో ఇక్కడ నుంచి ఇంతమంది స్నానం చేయడానికి ఎక్కడెక్కడ నుండి వస్తున్నారు.
పవిత్రమైన సంగమం ఎక్కడైతే trivenisangam జరుగుతుందో అక్కడ ఆ నదిలో స్నానం చేసే ముందు పసుపు కుంకుమలు నదిలో వదలడం అనేది ఒక సంప్రదాయం. సో అందుకని ఇక్కడ కొన్ని పసుపు కుంకుమలు అయితే తీసుకున్నాను. హర హర మహాదేవ్. ఇదేనంటే మనం ఎంతో ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న trivenisangam ఘాట్. సో ఇక్కడైతే మనం స్నానం చేద్దామని అనుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడనే మనకి మూడు నదుల కలయిక, గంగా నది, యమునా నది, సరస్వతి అంతర్వాహిని సరస్వతి నది మూడు కూడా ఇక్కడే కలుస్తాయి.
హర హర మహాదేవ్,
ఇక్కడ నుండే trivenisangam మొదలవుతుంది. సో ఇక్కడ స్నానం చేయడానికి అనువైన సమయం ఇది.
హర హర మహాదేవ్.
Hmm.
हाँ, लेफ्ट साइड।
हमको इधर ही जाना है।
उधर ही जाना है।
इधर से जाएंगे, घूम के आएंगे। अभी तो मेन मार्केट अप साइड में है, जो आपने बोला फूड कोर्ट, एटीएम पॉइंट सब उधर है।
हाँ, हम्म, चलेंगे चलेंगे।
चलेंगे चलेंगे।
Triveni Sangam ఘాట్ నుంచి స్నానం చేసి ఇంకా బయటకు వచ్చినాక ముందుకెళ్తుంటే మనకి ఎదురుగా కనిపిస్తుంది కదా ఈ కోట. ఇది వచ్చేసి అక్బర్ ఒకప్పుడు కట్టించిన కోట ఇది. సో ఈ కోట ఈ నడుచుకుంటూ ముందుకెళ్తుంటే కనుక మనకి కోట వ్యూ వస్తుంది, ఫోర్ట్ వ్యూ. సో దీనికి లెఫ్ట్ సైడ్లో మనకి సరస్వతి ఘాట్ ఉంటుంది కొంచెం ముందర, అండ్ యమునా నది ప్రవహిస్తుంది. సో ఈ ఈ కోట ఏంటంటే అప్పట్లో అక్బర్ కట్టించాడు. సో ఇప్పుడు ఏంటంటే దీన్ని పోలీస్ కంటోన్మెంట్, ఆర్మీ కంటోన్మెంట్ వాళ్ళు యూజ్ చేస్తున్నారు. సో ఇక్కడ చూడొచ్చు మన నరేంద్ర మోడీ, యోగి ఆదిత్యనాథ్ గారి ఫ్లెక్సీలు ఎక్కడైనా మనం ఎక్కడ చూసినా వాళ్ళ ఫ్లెక్సీలు కనిపిస్తుంటాయి.
हम्म,
ఎందుకంటే చాలా చక్కని ఏర్పాట్లు చేశారు ప్రభుత్వం అయితే, ఎవరికి ఇబ్బంది రాకుండా.
हम्म।
ఇంతమంది ప్రజలు ఎక్కడెక్కడ నుండో వస్తున్నా కానీ కొన్ని లక్షలలో వస్తున్న రోజుకి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కాకుండా ఎప్పుడు ఈ పోలీస్ పహారాలో చాలా చక్కగా ఆర్గనైజ్డ్గా పెట్టారు.
ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాలో సంగమం ఘాట్ దగ్గర నా నేనైతే స్నానం చేశాను. ప్రయాగ్రాజ్ ఇక్కడ చూస్తుంటే కనుక ఇది ఒక కిలా ఫోర్ట్, అక్బర్ అక్బర్ కట్టించిన కిలా ఫోర్ట్ ఇది. సో ఇప్పటికీ ఇంకా స్ట్రాంగ్గా ఉంది. ప్రస్తుతానికైతే పోలీస్ వ్యవస్థ దీన్ని వాడుకుంటున్నారు. ఈ బిల్డింగ్ కూడా చాలా బాగుంది.
ఈ ఫోర్ట్ నుంచి మన రైట్ సైడ్ తీసుకొని మళ్ళీ ముందుకు వెళ్తుంటే కనుక మీరు చూడొచ్చు, ఇక్కడ నైట్ టైం అవడం వల్ల ఎక్కువ మంది లేరు. ఇదంతా కూడా యమునా ఘాట్కి ప్యారలల్గా మనం నడుస్తున్నాము. మనం కొంచెం ముందుకు వెళ్తుంటే మనకు ఎదురుగా కనిపిస్తుంది కదా, అది వచ్చేసి బడే హనుమాన్ టెంపుల్, బడే హనుమాన్ టెంపుల్ అంటారు. సో ఈ టెంపుల్లో ఇక్కడ ఏంటంటే ప్రత్యేకత హనుమంతుని విగ్రహం పడుకొని ఉంటుంది. సో ప్రతి సంవత్సరం యమునా గంగా నది పొంగి పొర్లు వచ్చినప్పుడు యమునా నది ఆ హనుమంత్ పడుకొని ఉన్న హనుమంతుని తాకుతుందని అంటారు ఇక్కడ.
नहीं, काशी जरूर विजिट करना है।
సో ఇదొకటి.
काशी, वाराणसी,
సో ఇది చూస్తూ ఇంకా ముందుకు వెళ్తున్నాము.
प्रयाग, वो नासिक, उज्जैन।
చాలా రద్దీ అయితే ఉంది, కానీ మేము ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఆల్మోస్ట్ ఎర్లీ మార్నింగ్ అయితే ఫోర్ ఫోర్ దాటిపోయింది కాబట్టి మనకు అంతగా రద్దీ కనిపించట్లేదు.
हाँ,
బట్ ఈ తర్వాత మూల నుంచి మళ్ళీ టర్న్ తీసుకున్నాక ఇంకా ఇక్కడ ఒక మేళ లాగా ఉంది చూడండి.
गंगा में स्नान कर रहे हैं ना वो। हम्म।
ఇప్పుడు ఎంత తెల్లవారుజామున అయినా కానీ జనాలు ఇంకా వెళ్తూనే ఉన్నారు. షాప్స్ చాలా వరకు తీసే ఉంది.
गा- का, काशी काशी में स्नान करना, वाराणसी
మనం ఏదైనా తినాలనుకుంటే కూడా స్టాల్స్ ఇంకా మనకు రోడ్డుకి టూ సైడ్స్లో స్టాల్స్ కూడా ఉన్నాయి.
दोनों సో జనాలు అసలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అని చెప్పొచ్చు. ఇంత ఎర్లీ మార్నింగ్ కూడా ఎక్కడ కూడా టయర్డ్నెస్ లేకుండా జనాలు వస్తూనే ఉన్నారు, పోయే వాళ్ళు పోతూనే ఉన్నారు. మీరు చూడొచ్చు, ఇంకా షాప్స్ చాలా వరకు తీసే ఉన్నాయి. ఫుడ్ అయితే ఎప్పుడు మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఫుడ్ దొరుకుతూనే ఉంటుంది రోడ్ సైడ్. సో అందరూ కూడా ఏంటంటే చుట్టూ ప్రయాగరాజ్ చుట్టూ కూడా ఘాట్స్ని చూసుకుంటూ ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దాకా ఉంటుంది. అదంతా కూడా నడుచుకుంటూ చుట్టూరా ఒక రౌండ్ అయితే వేస్తున్నారు.
How वो डायरेक्शन चेंज करते हैं?
సో మేము కూడా ఇదే దారిలో నడుచుకుంటూ వెళ్తున్నాము. యమునా ఘాట్ దాటి నడుచుకుంటూ ఇంకా ముందుకు వెళ్తున్నాం. ఇక్కడ చూస్తే కూడా ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ పెట్టారు. ఇది మన సంవిధాన్ గ్యాలరీ అని మన గవర్నమెంట్ వాళ్ళు పెట్టిన గ్యాలరీ.
Constitution India gallery
ఇప్పుడు క్లోజ్ అయి ఉంది, మార్నింగ్ తీస్తారు అనుకుంటా. సో దీంట్లో అన్ని kumbhmela కు సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్ కూడా ఈ గ్యాలరీలో పెట్టడం జరిగింది.
morning open करते हैं।
ఇది ప్రభుత్వం వారు పెట్టారు. సో మీరు చూడొచ్చు యోగి ఆదిత్యనాథ్ గారిది, నరేంద్ర మోడీ గారి ఫ్లెక్సీలు. సో
Ram Mandir,
Shri Ram Jhula
Jhula Jhula, okay.
उस साइड है। क्लोज हो गया, कोई फायदा नहीं, क्लोज हो गया।
Close हो गया। अरे ओके।
हाँ, ये यही था। बच्चों के लिए अच्छे अच्छे ये सब देख रहे हैं,
हम्म
मैंने सब बनाते थे, अभी क्लोज हो गया।
अच्छा।
ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా మంది నడవలేని వాళ్ళందరి కోసం ఇలాంటి రిక్షాలు అయితే ఉన్నాయి ఇక్కడ.
अभी यमुना घाट से लेके कितना और कितना किलोमीटर है वॉक करने?
సో రిక్షాలో కూర్చొని ఇంకా తీసుకెళ్తూ ఉంటారు జనాలని. ఇక్కడ యమునా ఘాట్ అని, యమునా ఘాట్ మీదుగా మేము ఇంకా మళ్ళీ బ్యాక్ రూమ్కి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే వాక్ చేయాలి రూమ్కి. So mid night almost four అవుతుంది అప్పటికి.
Fourteen thousand. कौन सा business है? Restaurant, okay.
ఇంకా నడక మొదలు పెట్టాము. మీరు చూస్తున్నారు లెఫ్ట్ సైడ్ ఆ ఘాట్స్ అని ఒకప్పుడు ఫుల్ రష్ ఉన్నప్పుడు ఆ ఘాట్స్ ఆ లైన్స్ ఏవైతే పెట్టారో అక్కడి నుంచి జన జన వచ్చిన జనాలను స్నానాలు పంపేవారండి.
ये क्या है भाई?
ఇప్పుడు అంత రష్ లేకపోవడం వల్ల ఆ ఘాట్స్ ఎవరు వాడట్లేదు.
हम्म
సో ఇక్కడ నుంచి అయితే మేము ఇంకా నడక మొదలు పెట్టాము. నడుచుకుంటూ ఇలా
इधर
ఒక పది పది పన్నెండు కిలోమీటర్ల దాకా నడిచాము. ఇంకా ముందుకు వెళ్తే కనుక మనకు ఎగ్జిట్ వస్తుంది. ఆ ఎగ్జిట్ నుండి చాలామంది మనకు పబ్లిక్ అయితే కనిపిస్తారు. ఆ పబ్లిక్లో కలిసిపోయి ఇంకా అక్కడి నుంచి నడుస్తూ మేము ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు అయితే వాక్ వచ్చి ఉంటుంది రూమ్ వరకు. సో చూస్తున్నారు కదా, ఇది exit gate. So exit gate నుంచి ఇంకా ఎవరైతే స్నానాలు చేసి మళ్ళీ తిరుగు ప్రయాణం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా వెళ్తున్నారు. సో వాళ్ళు ఆ జనాలలో కలిసిపోయి ఇంకా ఇక్కడ నుండి తండోపతండాలు అంటే మనకు కనిపించదండి పబ్లిక్ మాత్రం కొన్ని కొన్ని కిలోమీటర్ల వరకు ఇలానే ఉంటారు. సో చూస్తున్నారు కదా, నా బ్యాక్ సైడ్ అయితే పబ్లిక్ ఉన్నారు. ఇక్కడ ఇంకా మాట్లాడడానికి కూడా స్కోప్ లేదు. సో నేను ఊరికే మీకైతే వీడియో చూపిస్తున్నాను. సో ఇలా చాలామంది ఎవరైతే స్నానాల కోసం వచ్చి చేసుకొని ఇంకా తిరుగు ప్రయాణం పెడతారో వాళ్ళందరూ కూడా ఈ ఈ ద్వారం గుండా మళ్ళీ వెనక్కి అక్కడి వరకు వెళ్ళి వాళ్ళ డెస్టినేషన్ చేరుకుంటారు స్టేషన్. కానీ మేమైతే వచ్చేసామండి ఇంకా నడుచుకుంటూ. ఈ రోజుకి ఇంతే.